మీకు తెలుసా, భారతదేశంలో ముస్లింల దండయాత్ర ద్వారా నాశనం చేయబడిన యూనివర్సిటీలు ఏవేవి ఉన్నాయని అడిగితే అందరూ చెప్పే సమాధానం నలంద, తక్షశీల, విక్రమశీల విశ్వవిద్యాలయాలతో పాటు మరికొన్ని విశ్వవిద్యాలయాల పేర్లు చెబుతారు. కానీ మన పొరుగున ఉన్న ముస్లిం దేశమైన బంగ్లాదేశ్లో ఒకప్పుడు అతి ప్రాచుర్యం పొందిన ఒక హిందూ విశ్వవిద్యాలయం ఉండేదనే విషయం మీలో ఎవరికైనా తెలుసా? ఆ విశ్వవిద్యాలయం పేరు somapura. బంగ్లాదేశ్లోని పహర్పూర్లో 27 ఎకరాల సువిశాల ప్రాంతంలో హిందువులు, జైనులు, బౌద్ధుల కోసం 6వ శతాబ్దంలో ధర్మపాల అనే గొప్ప రాజు చేత నిర్మించబడింది. 27 ఎకరాల ప్రాంగణంలో నిర్మించబడిన ఈ విశ్వవిద్యాలయంలో విద్యార్థుల బోధన కోసం 177కు పైగా అభ్యాస తరగతి గదులతో పాటు బౌద్ధ విహారాలు, జైనులకు సంబంధించిన స్తూపాలు, హిందూ మందిరాలు, ధ్యాన కేంద్రాలు, ఇలా భారతీయ సనాతన ధర్మాన్ని ప్రతిబింబించే ఆధ్యాత్మిక కట్టడాలతో పాటు సంస్కృతిని ఒక తరం నుంచి ఇంకో తరానికి చెక్కు చెదరకుండా అందించేలా విద్యాబోధన ప్రపంచ స్థాయి నాణ్యతతో జరిగేది. ఈ విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసన చేయడానికి ప్రపంచంలో నలుమూలల నుంచి విద్యార్థులు వచ్చేవారని, అదేవిధంగా ప్రపంచంలో జ్ఞానాన్ని సంపాదించిన వ్యక్తులు వారి జ్ఞానాన్ని పంచేందుకు ఈ విశ్వవిద్యాలయంలో అధ్యాపకులుగా చేరేందుకు పోటీ పడేవారని శాసనాల ద్వారా తెలుస్తోంది. కానీ దురదృష్టవశాత్తు 12వ శతాబ్దంలో భయంకరమైన ముస్లిం దండయాత్రల వలన somapura విశ్వవిద్యాలయం నాశనం చేయబడింది. ఇప్పటికీ ఆనాటి somapura విశ్వవిద్యాలయ ప్రాంగణంలో అనేకమైన శివలింగాలు, గణేశ ప్రతిమలు, ఇతర దేవతా విగ్రహాలతో పాటు అనేక శిల్పాలు బయటపడుతున్నాయి. ఎటువంటి కార్యాన్ని సాధించాలన్నా హిందువుల మద్దతు లేకుండా అది సాధ్యం కాదు. ధర్మరక్షణ కోసం పోరాటం చేస్తున్న హిందుత్వ న్యూస్ ఛానల్ని ఆదరించండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ సమాచారం చేరేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్.